హాయ్ అండి, welcome back to my channel Aakriti vlogs. ఈరోజు నేను బీరకాయ పచ్చడి చేస్తున్నాను. ఇది చాలా టేస్టీగా ఉంటుంది, అలాగే చాలా సింపుల్గా మనం చేసేసుకోవచ్చు. ఇది బీరకాయ కూర కన్నా కూడా పచ్చడి చేసామంటే ఇంకా వేరే కర్రీస్ ఏం అవసరం లేకుండా ఈ ఒక్క పచ్చడితో తినేస్తారు, అంత బాగుంటుంది. ఇది మనం చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు, చాలా తొందరగా కూడా అయిపోతుంది. ఇది ఎక్కువ టైం ఏం పట్టదు కాబట్టి మనము బాక్స్లో పెట్టడానికైనా కూడా ఇలా చేసుకోవచ్చు. ఇది అన్నంలోకి కానీ చపాతీలోకి కానీ చాలా టేస్టీగా ఉంటుంది. దీనికోసం నేను ఒక నాలుగు బీరకాయలు తీసుకుంటున్నాను. ఇవి కొంచెం ముదిరినట్టుగా ఉన్నాయి, అందుకోసం నేను తొక్క తీసేస్తున్నాను. లేత బీరకాయలు అయితే మనం తొక్క కూడా తీయక్కర్లేదు, అలాగే చేసుకోవచ్చు. మనం ఈ లేత కాయలు ఉన్నాయంటే ఈ తొక్క తీసి ఉత్త తొక్కతో కూడా చేసేసుకోవచ్చు. బీరకాయలేమో కూరలాగా చేసేసుకొని పైన తొక్కేమో మంచిగా పచ్చడి చేసుకోవచ్చు. బీరకాయ తొక్కు పచ్చడి చాలా బాగుంటుంది, అది కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు నేను ఒక ప్యాన్ తీసుకుంటున్నాను. దాంట్లో కొన్ని పల్లీలు అలాగే కొన్ని మెంతులు వేస్తున్నాను. మనం పల్లీలు ముందుగా వేసుకున్నామంటే ఇవి వేగడానికి టైం పడుతుంది కాబట్టి మిగతావి తర్వాత వేసుకుందాము. ఫస్ట్ పల్లీలు వేసుకుందాము, అలాగే మెంతులు వేసుకుందాము. ఈ మెంతులు కూడా మంచిగా ఎర్రగా వేగాలి, అలాగైతేనే చేదు రాకుండా ఉంటుంది. మెంతులు ఎప్పుడు వేసినా ఎర్రగా వేగితే చేదు రాదు, లేదంటే చేదు వస్తుంది. అలాగే నేను కొన్ని ధనియాలు, కొంచెం జీలకర్ర కూడా వేసేస్తున్నాను ఇందులోనే. ఇప్పుడు నువ్వులు వేస్తున్నాను, తెల్ల నువ్వులు కొన్ని వేసుకుంటున్నాను. మనం ఏ పచ్చడి చేసినా కొంచెం నువ్వులు యాడ్ చేసామంటే ఆ టేస్ట్ బాగుంటుంది. అలాగే కాల్షియం కూడా. పిల్లలకి మామూలుగా నువ్వుల రెసిపీస్ పెడితే తినరు, చిక్కీలు కానీ అలాంటి వాటికన్నా కూడా ఇలా మనం పచ్చడిలో చేసి పెట్టామంటే కూడా చాలా బాగుంటుంది. ఇవి మంచిగా వేగిపోయిన తర్వాత ఒక గిన్నెలోకి వేసేసుకుంటున్నాను. వీటిని కొంచెం చల్లారనివ్వాలి. మళ్ళీ నేను అదే ప్యాన్లో కొంచెం టమాటో ఇంకా మిరపకాయలు ముక్కలు చేసుకొని వేసుకుంటున్నాను. నేను రెండు టమాటాలు అలాగే పది వరకు పచ్చిమిరపకాయలు తీసుకుంటున్నాను. మీరు కారం బట్టి తీసుకోండి, మిరపకాయలు కారం ఉంటే కొన్ని తీసుకోండి, లేదంటే ఎక్కువ తీసుకోండి. అలాగే కొంచెం చింతపండు కూడా తీసుకుంటున్నాను. దీంట్లోనే ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకుంటున్నాను. వేసుకున్న తర్వాత దీన్ని మంచిగా మగ్గనిద్దాము. టమాటాలు మంచిగా మగ్గితే సరిపోతుంది. ఇది ఎక్కువ టైం ఏం పట్టదు, ఒక ఫైవ్ మినిట్స్లో అయిపోతుంది. టమాటాలు మగ్గితే సరిపోతుంది. మనం తీసుకునే టమాటాలు బట్టి కూడా టైం పడుతుంది. ఇలా మంచిగా పైన పీల్ వచ్చేంత వరకు ఉడికితే సరి, ఎక్కువ టైం తీసుకోకుండా ఫాస్ట్గానే ఉడికిపోతాయి టమాటాలే కాబట్టి. ఇవి ఇప్పుడు ఉడికిపోయాయి కదా, ఇది కూడా మనం ఒక బౌల్లో కానీ ఒక ప్లేట్లో కానీ ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇవన్నీ చల్లారాలి. చల్లారిన తర్వాత మిక్సీలో వేసుకుందాము. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కలు వేసుకుంటున్నాను. ఇవి ఇవి కూడా ఎక్కువ టైం ఏం పట్టదు, బీరకాయలు వేగడానికి చాలా తొందరగానే వేగిపోతాయి. దీంట్లో కూడా కొంచెం ఆయిల్ వేసేసుకొని ఉడికించుకుందాము. ఒక ఫైవ్ మినిట్స్లో ఉడికిపోతుంది. ఇది మూత పెట్టేసుకొని ఉడికించుకుందాము, ఎక్కువ టైం పట్టదు కాబట్టి.
ఇలా ముక్కలు చేసుకొని పెట్టుకున్నాను. చూసారు కదా, ఇలా చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు ఆల్మోస్ట్ రెడీ అయిపోయినట్టే ఉడికిపోయింది. దీన్ని కూడా ఒక ప్లేట్లోకి పక్కకు తీసుకుందాము. బీరకాయ తొందరగా ఉడికిపోతుంది, వాటర్ కంటెంట్ ఉన్న వెజిటేబుల్ కాబట్టి ఇది ఫాస్ట్గా ఉడుకుతుంది. దీన్ని కూడా పక్కన పెట్టేసుకుందాము. అది పక్కన పెట్టేసుకొని ఈలోపు మనం పోపు రెడీ చేసుకుందాము. దానికోసం ప్యాన్లో నేను కొంచెం ఆయిల్ వేసుకున్నాను. అలాగే జీలకర్ర, ఆవాలు, ఎండుమిరపకాయలు, కొంచెం ఇంగువ వేస్తున్నాను. ఏ పచ్చడి చేసినా కొంచెం ఇంగువ వేసామంటే ఆ టేస్ట్ బాగుంటుంది. అలాగే కొన్ని ఎండుమిరపకాయలు వేస్తున్నాను. కొంచెం కరివేపాకు వేసుకోండి. ఇవి కొంచెం వేగిపోయేలోపు అవన్నీ చల్లారిపోతే మనం చే ఉడకబెట్టుకున్న టమాటాలు కానీ బీరకాయలు కానీ పల్లీలు కానీ అవన్నీ చల్లారిపోయిన తర్వాత మనం మిక్సీలో వేసుకుందాం. ఇలాగే నేను ఈ పోపులో కొంచెం శనగపప్పు కూడా వేస్తున్నాను. పచ్చళ్ళలో శనగపప్పు తగులుతుంటే అది బాగుంటుంది కదా. అది వేగేలోపు మనము ఈ చల్లారిపోయాయి, ఇవి మిక్సీ వేసేసుకుందాము. ఫస్ట్ నేను ఈ పల్లీలు వేస్తున్నాను. అది కొంచెం పౌడర్ అయిన తర్వాత టమాటో ఇంకా మిరపకాయలు వేస్తున్నాను. మనం బీర బీరకాయలు కొంచెం ముక్కలు ముక్కలుగా ఉండాలి కాబట్టి అవి లాస్ట్కి వేసుకుందాం.
దాంట్లో కొన్ని ఎల్లిపాయలు అలాగే సరిపడా ఉప్పు వేసేసుకొని మిక్సీ వేసేసుకుందాం. మనం ఏదైనా సరే పచ్చడి చేసేటప్పుడు ఎల్లిపాయలు వేసామంటే బాగుంటుంది టేస్ట్. ఇప్పుడు చూసారు కదా, కొంచెం పేస్ట్ అయిపోయిన తర్వాత ఇప్పుడు బీరకాయ వేద్దాము. బీరకాయ ఎక్కువ పేస్ట్ లాగా చేయక్కర్లేదు, కొంచెం కచ్చపచ్చగా ఉంటేనే బాగుంటుంది. చూసారు కదా, కొన్ని కొన్ని ముక్కలు అక్కడక్కడ ఉన్నాయి. మనం తొక్కతో వేసామంటే ఇంకా బాగుంటుంది బీరకాయలు. మనం ఎప్పుడైనా లేత బీరకాయలు తీసుకునేటప్పుడు తొక్కతో పాటు వేసుకోండి, ఇంకా టేస్ట్ బాగుంటుంది. ఈలోపు మనకి పప్పు కూడా వేగిపోయింది, పోపు రెడీ అయిపోయింది. ఈ పోపులో నేను వేసేస్తున్నాను ఆ పచ్చడి. మన దగ్గర రోల్ ఉంటే చక్కగా ఇలాంటి పచ్చళ్ళన్నీ రోల్లో చేసుకున్నామంటే చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. మనకి ఎక్కువ టైం లేనప్పుడు ఇలా మిక్సీలో చేసేసుకోవచ్చు. రోల్ ఉంది అంటే మనకి టైం ఉంటే రోల్లో చేసుకుంటేనే ఇంకా బాగుంటాయి. నేను ఏ పచ్చడి చేసినా కొంచెం పోపులో ఇలా వేసేసి ఒక టూ మినిట్స్ వరకు వేగనిస్తాను. అలా అయితే ఎక్కువ రోజులు నిలువ ఉంటుంది. ఎక్కడైనా పచ్చి పచ్చిగా ఉన్నా కూడా పోతుంది. ఇలా కొద్దిగా ఒక టూ టూ త్రీ మినిట్స్ వరకు వేగిచ్చామంటే ఒక వన్ వీక్ టెన్ డేస్ వరకు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు మనం ఏ పచ్చడైనా సరే.
ఇలా టూ టు త్రీ మినిట్స్ వరకు ఉడికించుకున్నామంటే ఒక వన్ వీక్ టెన్ డేస్ వరకు మంచిగా మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకొని పెట్టుకోవచ్చు. ఎక్కువసేపు ఏం అక్కర్లేదు. లేదు మనకి ఇలా అవసరం లేదు అప్పటికప్పుడు అయిపోతుంది అంటే మనం ఇలా మిక్సీలో వేసుకున్న తర్వాత ఒక బాక్స్లోకి ఉన్న ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని మనం వేసుకున్న పోపు అందులో వేసుకొని కలిపేసుకుంటే కూడా సరిపోతుంది. ఇలాగే చేయాలని ఏం లేదు, అప్పటికప్పుడు తినేస్తాం అయిపోతుంది అంటే పెట్టేసుకోండి. నేను ఇది చపాతీ, దోశ అలాంటి వాటిల్లోకి పెట్టుకుంటాను. ముందుగానే చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను. అలా అయితే పొద్దున్నే పల్లి పచ్చడి అలాంటివన్నీ చేసుకునే బదులు ఇలాంటి పచ్చళ్ళు చేసుకున్నామంటే కూడా బాగుంటాయి.
ఇలా బీరకాయ, దోసకాయ ఇలాంటి కూరగాయలు తినని పిల్లలు ఇలా పచ్చడిలాగా చేసి పెట్టామంటే దోశలోకి కానీ చపాతీలోకి కానీ ఇష్టంగా తినేస్తారు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసి చెప్పండి.
ఇది చేసుకోవడం కూడా చాలా సింపుల్ కాబట్టి మనం ఇంట్లో మంచిగా అప్పటికప్పుడు చేసుకోవచ్చు, లేదంటే స్టోర్ చేసుకొని కూడా పెట్టుకోవచ్చు. ఇది చాలా బాగుంటుంది, టేస్ట్కి టేస్ట్, హెల్త్కి హెల్త్. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.